సర్వే పదే వాళ్ళ కృష్ణ విద్యాకంత స్కూల్స్ మధ్య కూడా పద్దేసాన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఉన్నటువంటి విద్యాకంట చేసినటువంటి టీచర్ పేరు పైన ప్రత్యేకంగా కలిగారు అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా నాగరాజు గారికి నా అందరికీ అలాగే మోడీ గారికి మాస్టర్ గారికి అలాగే మా తెలుగు పేరు ప్రత్యేకంగా అలాగే ఆలోచన కూడా చక్కగా చదువుకోవాలని ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ మోడీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర వర్గంగా ఉన్నటువంటి విద్యా పెడతారని మరి లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇదంతా కూడా పాదయాత్రలో కొంటున్నటువంటి బాధలు అనుగుణంగా పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి స్కూల్స్ ఏ విధంగా నడిపించాలి పిల్లలకి ఏ విధంగా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు మోడీ గారి సహకారంతో ఈరోజు పరిపాలన గాడి పత్ర పరిపాలించి గాడిలో పెట్టిన రీసెంట్గా వన్ ఇయర్ అయిన సందర్భంగా పిల్లలందరికీ కూడా గతతో పాటు స్కూల్ ఫిట్స్ అన్నీ కూడా నాణ్యతతో నాణ్యత ఇవ్వాలని ఆలోచనతో స్కూల్స్ తెలిసిన వెంటనే మరి వ్యక్తి జరిగింది దాంతోపాటు అదే రోజు మీరు తెల్లికి వందన ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా ఎవరికి కూడా స్కూల్ స్కూల్కుండా ప్రభుత్వంలో చదువుకునే విధంగా ఈరోజు పరిపాలిస్తున్న ఈ కూడా అనేక మార్పులు తీసుకొస్తున్నారు స్కూల్లో ప్రభుత్వ సదుపాయాలతో పాటు టీచర్స్ కూడా అందరికీ పుట్టి ఎవరు ఆలోచన కూడా ప్రభుత్వం కాబట్టి మరి పదహారు రోజుల మూడు వందల నలభై ఏడు కోట్లు టీచర్ కూడా తీస్తారు మరి మీ అందరికీ తెలుసు ప్రభుత్వ పాఠశాలలో తగ్గినటువంటి పిల్లలకి ఇప్పుడు ఉన్నటువంటి మాస్టర్లు అయితే టీచర్లు చూసుకుంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ లక్షలాది మందిలో ఎగ్జమ్స్ రాసి దాంట్లో ఓడబోసి మరి ఉత్తీర్ణమైనటువంటి మంచి టీచర్స్ అయితే డైవ్ సామాన్లు మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు పూజిస్తామో అలాంటి పూజించినటువంటి తల్లిదండ్రులు టీచర్స్ వీళ్ళందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చి

మంచి చదువులో ఆలోచనతో ఈరోజు అందరూ కూడా అంద కార్యక్రమంలో చేయడం జరుగుతుంది జరుగుతున్నాం ఒకప్పుడు ఒక మంచి విజయవేత్తగా ఈ దేశంలోనే ఒక మంచి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి నారా లొక గారు మీ అందరికీ కూడా ఒక మార్గదర్శకుడుగా మన దర్శన చేయాలని ఆలోచనతో అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం ఒకటే ఒకటి ఇబ్బంది చేసుకున్నాము రాబోయే తరాలను కూడా మీరందరూ కూడా ఒక మార్గదర్ద నిర్దేశకులుగా ఆలోచించడం ఇదిలో కూడా అనేక మార్పులు బుక్స్లో కానీ పట్టణ నాణ్యతలో కానివ్వండి దాక్షలో కానివ్వండి దీంట్లో కొన్ని స్కూల్లో ఏ మార్పు చదువుకోవడం కావాలన్నా సరే అవన్నీ కూడా తీర్చేది కానీ ఈరోజు విద్యావంత ప్రాంతాన్ని కూడా ప్రభావపించడం జరుగుతుంది కాబట్టి మీరందరం కూడా చాలా చక్కగా చదువుకొని మీ మీ ఊరికి అలాగే మీ తల్లిదండ్రులకి ఉన్నటువంటి టీచర్స్కి అందరికీ కూడా మంచి పేరు తెచ్చేదే కానీ ఈరోజు చూస్తుంటే మన స్కూల్లో ఒక మూడు వందల పిల్లల నుంచి నాలుగు వందల పిల్లల నుంచి ఎవరైనా ఇస్తున్నారంటే దానికి నిదేశం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం టీచర్ని అనేది సార్ విమర్శించుకుంది ఎక్కడైతే మంచి విద్య ఉంటుందో ఆ విద్య నుంచి టీచర్లు దైవ సమాధి కాబట్టి వాటిని గౌరవించి వాటిని పూజించి వారితో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే ఎట్లా దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంటుంది ఒకసారి ప్రైవేట్ స్కూల్స్లో ఒకసారి చూడండి ఎప్పుడైనా సరే మీ ప్రెంట్స్లో కానీ ఒకసారి వెళ్ళి చూడండి కింగ్కించిన గదుల్లో మీకు చెమట పట్టిన గదుల్లో మీకు పాఠాలే దొరడం తెలియడం తప్ప ఇష్టం ఉండదు ఎప్పుడూ కూడా మిమ్మల్ని గంటలకి తయారు చేసినటువంటి ప్రైవేట్ స్కూల్కి మనకి చాలా తేడా ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా నాణ్యమైన చదువులు ఇవ్వాలి మరి మీ అందరినీ ఒక మార్గదర్శకులు పేరు చేయడం ఆలోచిస్తూ ఉంటారు మా టీచర్స్ వారందరినీ కూడా నేను చాలా జాగ్రత్తగా చూడండి మా సోదరుడు ఇక్కడ ఒక లైబ్రరీ కూడా పెట్టడం జరిగింది శ్రీదేవి గారి మేడం అంటే మన లైబ్రరీ కూడా ఉంది మీ అవసరమైనప్పుడు కూడా ఆ లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాల్సిన కోసం ఎందుకంటే దాంట్లో అనేకమైన బుక్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ చదువుకొని ఇంకా జ్ఞానోదయం తెప్పించిన కూడా ఒకటి మరి ఈరోజు చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఎక్కువగా ఆగిందా ఏదైనా మీకు ఎవరైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వాళ్ళ మమ్మల్ని ఏమైనా సరే నా ఫోన్ నెంబర్ తీసుకోండి దయచేసి నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి ఏ అవసరమైనా ట్వంటీ ఫోర్స్ వస్తాను ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఏ ఏపన్నా సరే సరే ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ సిక్స్ వన్ సిక్స్ నా పేరు గంట నమ్మ నోట్ చేసుకోండి మీకు ఎప్పుడు ఏదైనా ఏ అవసరం ఉన్నా మీ రాష్ట్రంలో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదన్నా నాకు కాల్ చేయండి తప్పనిసరిగా మీ కాల్ బుక్ చేసి మీకు సమాధానం చెప్పే విధంగా ఉంటాను కాబట్టి అలాగే మాస్టర్గా చెప్పారు అప్పుడు ఎవరైతే టీచర్స్ ప్రాబ్లమ్ ఉన్నా స్కూల్లో అనేక మంది ఎందుకంటే మనం మొన్ననే మనం